At a time YouTube and ఇన్స్టాగ్రామ్లలో 13 lakhs plus నాకు అభిమానులు వచ్చేసారు. ఒక చిన్న గిఫ్ట్ మీ దగ్గర నుంచి నేను ఆశిస్తున్నాను ఈరోజు.
ఒక బొకే కొనిస్తాను.
ప్లీజ్.
అలాగే.
పట్టు, నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరు రే.
ఇంకా ఈ రోజంతా మీకు షాపింగ్లోకి ప్రతి ప్లేస్కి తిప్పాలని ఉంది. మీరు వేసుకుంటే అందం వచ్చేసిందా లేదా? నేను ఏం వేసుకున్నా అచ్చాయనే ఉంటుంది. తీసుకెళ్ళి పెట్టేస్తారండి, ఒకసారి చూడనివ్వండి, చూడండి.
వస్తానమ్మా, వెళ్ళొస్తానే.
మీరు చెప్పాలి ఎలాగో ఉంది అసలు, ఎంత బాగా అదిరింది.
ఎక్సలెంట్గా ఉంది.
నాకు అసలు వడ్నాణమే లేదు ఇప్పటి వరకు.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా.
మీరు ఎప్పుడైనా ఏదైనా చెప్తే నేను దానికి ఆపోజిట్ కదా, నాకు ఇదే కావాలి.
ఆడువారి మాటలకు అర్థాలే వేరులే.
Hi everyone, welcome back to my channel Zubeda Ali. నమస్తే, అస్సలాము అలైకుం.
నమస్తే, అస్సలాము అలైకుం.
యూట్యూబ్లో 13 lakhs plus subscribers అయినందుకు, ఇంకా ఇన్స్టాగ్రామ్లో కూడా 13 lakhs plus followers at a time YouTube and ఇన్స్టాగ్రామ్లలో 13 lakhs plus నాకు అభిమానులు వచ్చేసారు. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ, నన్ను ఇంతగా ప్రోత్సహిస్తున్న, నాకు సపోర్ట్గా నిలిచిన మా వారికి thank you very much. ఈ thank you చెప్పేశాక నాకు గిఫ్ట్ కావాలి కదా. మరి 13 lakhs plus అంటే ఎంతమంది అసలు అభిమానులు మమ్మల్ని అభిమానిస్తున్నారంటే మరి అది గుర్తు.
నిజమే, గ్రేట్, Very good.
Thank you so much. మరి గుర్తుగా ఒక గిఫ్ట్, చిన్న గిఫ్ట్ అంటే మెమొరబుల్ ఉండిపోతుంది. ఎందుకంటే ఇన్స్టాగ్రామ్లో 13 lakhs, ఇంకా యూట్యూబ్లో 13 lakhs కాబట్టి ఒక చిన్న గిఫ్ట్ మీ దగ్గర నుంచి నేను ఆశిస్తున్నాను ఈరోజు.
యూట్యూబ్లో ఓకే, ఏం గిఫ్ట్ అది?
ఆడవాళ్ళకి ఏం కావాలి?
చీర? ఒక బొకే కొనిస్తాను.
చీర, బొకేలు ఇవేమి కాకుండా మెమొరబుల్గా ఉండిపోవాలి. చీర అనుకోండి, ఒక 2 సార్లు కట్టుకుంటాం, ఒక 10 సార్లు కట్టుకుంటాం, తర్వాత పక్కన పెట్టేస్తాం. అదే అపురూపంగా దాచుకునేలాగా ఒక గిఫ్ట్ ఉందనుకోండి, మనం జాగ్రత్తగా లాకర్లో పెట్టి దాచుకునేలాగా, దాన్ని అపురూపంగా చూసుకునేలాగా ఒక మెమొరబుల్ గిఫ్ట్ ఉంటే ఎలా ఉంటుంది?
ఓకే, అర్థమైపోయింది.
ప్లీజ్
అలాగే,
పట్టు, నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరు రే.
సరే వెళ్దాం పద.
వెళ్దామా? అందుకని ముందుగానే రెడీ అయిపోయాను. నాకు తెలుసు నేను ఏమన్నా మీరు కాదన్నారని. ఎందుకంటే భార్య అంటే ప్రేమ ఉన్నవాళ్ళు గిఫ్ట్లు ఇలా ఇస్తూ ఉండాలి.
ఓకే.
<laughs> సరే, ఈరోజు వెళ్దామా?
పదా మరి.
మెమరబుల్ గిఫ్ట్ అది ఎక్కడ తీసుకోబోతున్నామో కూడా నేనే మీకు తీసుకువెళ్తాను.
ఓకే.
ఆ ప్లేస్లోనే మీరు నాకు ఇప్పించాలి.
డన్. ఓకే.
అక్కడ ఎలాంటివి ఉంటాయి తెలుసా గిఫ్ట్స్? లైట్ వెయిట్లో ఉంటాయి, కుందన్ జ్యువెలరీస్ ఉంటాయి, డిజైనర్స్ ఉంటాయి, ఎన్ని రకాలు ఉంటాయో ఇంకా ఆప్షన్ అయితే. ఎందుకంటే ఇప్పుడు మీతోటి ఒక 10 షాపులు తిరిగి ఏ గిఫ్ట్ నచ్చుతుందని అలా తిరగనవసరం లేకుండా ఒకే షాప్లో లైట్ వెయిట్ అంటే మనకు బడ్జెట్లో కూడా వచ్చేస్తాయి.
డన్. ఓకే.
ప్రతిదానికి డన్ ఓకే అబ్బబ్బా ఇలా అంటుంటే,
లైట్ వెయిట్ అన్నావు కాబట్టి
మీరు ఇలా ఓకే డన్ అంటుంటే ఇంకా ఈ రోజంతా మీకు షాపింగ్లోకి ప్రతి ప్లేస్కి తిప్పాలని ఉంది.
వద్దు.
ఆ ఒక్క ప్లేస్కి వెళ్దామా?
అంతే.
Thank you. పదండి, టైం అయిపోతుంది. ఓకే, మా వారు ఇప్పుడు నాకు ఒక మెమరబుల్ గిఫ్ట్ తీసుకోవడానికి PJE జ్యువెలర్స్కి వచ్చేసాము.
అవును.
PannaJewellers exclusive. ఇక్కడ చాలా light weight jewelleries, kundan jewelleries చాలా రకాలు ఉన్నాయి, మనం చూడాలి ఇప్పుడు.
ఓకే.
నమస్తే మ్యామ్. నమస్తే సార్.
మాకు తక్కువ గ్రామ్స్లో గ్రాండ్ లుక్గా కనిపించే లేటెస్ట్ జ్యువెలరీని చూపించండి.
Party wear, function wear.
yeah,
So specific ఏదైనా కలర్ అది చూస్తున్నారా ఆర్
ఏమీ లేదు, నాకు ఎన్ని డిజైన్స్ ఉన్నాయో, ఎన్ని వెరైటీస్ ఉన్నాయో అందులోంచి చూస్ చేసుకుంటాం.
varieties ఉన్నాయి? షూర్.
ఎందుకంటే ఒకటే వెరైటీ అని చెప్తే మీరు ఒకటే చూపిస్తారు, అలా కాకుండా మీ దగ్గర ఏ వెరైటీస్ ఉన్నాయో అన్నీ కావాలి.
ఓకే Okay ma'am.
Light weight గుర్తుంది కదా,
సో సత్లాడా నుంచి స్టార్ట్ చేద్దాం.
Light weight
Light weight <laughs> sir.
light
ఇక్కడ లైట్ వెయిట్ స్పెషల్ అని తెలిసి వచ్చాము.
Yes ma'am. So సత్లాడా నుంచి స్టార్ట్ చేద్దాం మనం.
యా,
ఇది చూడండి, 7 లైన్స్. యాక్చువల్లీ ఇది టోటల్ మీకు వెయిట్ 27 గ్రామ్స్లో ఉంది టోటల్ వెయిట్.
సత్లడా 27 గ్రామ్స్. ఇది 27 గ్రామ్స్లో సత్లడా అంటే 7 చూసారా, 27 గ్రామ్స్లో 7
సరే.
7 లైన్స్.
హారాలు వచ్చేసినాయి కలిసి. ఇందులో ఇంకా డిజైన్స్
డిజైన్స్
దీనిలో ఇప్పుడు మీకు ఇది ఎమరల్డ్ ఇట్లా రూబీ,
రూపీస్.
ఎమరాల్డ్, నైస్, రూబీస్.
రూబీస్ టైప్. నువ్వు కావాలంటే కస్టమైజ్ కూడా చేయవచ్చు, గ్రీన్ ఆర్ రెడ్ చేస్తారు మ్యామ్.
మీరు ఇక్కడ కస్టమైజ్ కూడా చేసిస్తారా? ఓకే,
ఎన్ని రోజులు పడుతుంది?
15 days.
15 days.
15 డేస్లో. ఇది ఎన్ని గ్రామ్స్ అండి? ఇది
21 grams.
21 గ్రామ్స్లో అసలు అనిపిస్తుందా 21 గ్రామ్స్ అని? మీరు ఎక్కడో చూస్తున్నారు, ఇక్కడ
Sir.
అంటే అది
నేను ఇక్కడున్నాను.
అంటే నేను చూస్తాను, అదే చూస్తాను. నువ్వు అది చూసుకుంటున్నావు కదా అద్దంలో. నీకు ఇక్కడికి వస్తే మొగుడు కనిపించాడు. అది
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
మరి ఇక్కడ అంతా నాకు అంత లైట్ వెయిట్ జ్యువెలరీ అలా కనిపిస్తుంటే ఎలా ఉంది ఇది? 21 గ్రామ్స్లో గ్రాండ్గా ఉంది కదా, చాలా బాగుంది.
బాగుంది, నైస్ డిజైన్ కూడా బాగుంది.
మీరు వేసుకుంటే అందం వచ్చేసిందా లేదా?
ఇది చాలా ఓల్డ్ ఇది కదా,
Old store sir. Actually మాది పాత స్టోర్ పాట్ మార్కెట్లో ఉంది. ఇది న్యూ స్టోర్ ఓపెన్ చేసినాం. ఇది 7 ఇయర్స్ అవుతుంది ఓపెన్ చేసి.
7 years.
ఆ పీస్
ఈ యూనిసెక్స్ పీస్ ఉంది మేడం, సార్ కూడా వేసుకోవచ్చు. కుర్తా షేర్వానీ పైన
షేర్వానీ
షేర్వానీ
యూనిసెక్స్ పీస్ ఉంది.
ఇది 2 in 1 gents వేసుకుంటారా?
2 in 1 వేసుకోవచ్చు.
ఎప్పుడైనా ఏదైనా మ్యారేజెస్కి ఏదైనా షేర్వాణి
షేర్వానీస్.
షేర్వానీ.
చేస్తున్నప్పుడు చాలామంది వేసుకుంటారు, ఈ మధ్య వేస్తున్నారు.
ఈ టైప్ వాళ్ళకి ఇది 2 in 1 అంట. జెంట్స్ కూడా వేసుకోవచ్చు. ఏమండి మీరు షేర్వాణి మీద మీరు కూడా వేసుకోవచ్చు, మా బాబు కూడా వేసుకోవచ్చు, చిన్నది వేసుకోవచ్చు, నేను వేసుకోవచ్చు, ఎవరైనా ఒక్కడు కొనుక్కుంటే ఫ్యామిలీ మొత్తం వేసుకోవచ్చు.
ఒకటి కొనుక్కుంటే ఫ్యామిలీ మొత్తం.
21 గ్రామ్స్లో చాలా బాగుంది. ఇది సైడ్కి పెట్టండి, ఇంకా వేరే చూపించండి.
ఓకే షూర్.
యా, ఇంకా ఏ వెరైటీస్ ఉన్నాయి?
ఇంకా మనకు రూబీ బీడ్స్లో ఉన్నాయి చూడండి, పెండెంట్ టైప్.
రూబీ బీడ్స్,
ఇది రూబీ బీడ్స్. ఇవి కావాలంటే ఇవి కూడా కస్టమైజ్ అయిపోతుంది, గ్రీన్లో are blue.
ఇది కూడా light Weight,
Light weight. ఇది మనకు ఉంది ఇప్పుడు 16 grams.
16 గ్రామ్స్లో.
1.5 tola without earrings.
Ear ఇది 16 గ్రామ్స్.
అది చూపించండి, అది బాగుంది.
ఇది చూడండి, ఇది టోటల్ బుటిక్ డిజైన్.
ఓ పికాక్, ఇదైతే చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది. ఇయర్ రింగ్స్ కూడా వావ్, పికాక్స్.
ఇది ఎన్ని గ్రామ్స్? ఇది
ఇది ఎన్ని గ్రామ్స్ అండి?
ఇది 30 గ్రామ్స్,
30.
30 గ్రామ్స్లో.
3 తులాస్లో.
అంటే మెయిన్ ఇది కొంచెం చెయ్యాలి కాబట్టి
వా,
టోటల్ బుటిక్ డిజైన్ ఉంది.
30 గ్రామ్స్ కూడా మనకి లైట్ వెయిటే. మనకి 100 గ్రామ్స్ అంటే దానికి పైన ఉంటేనే మనం వెయిట్ అనుకోవాలి. చాలా బాగుంది. పికాక్ వచ్చి ఇయర్ రింగ్స్ అయితే చాలా క్యూట్గా ఉన్నాయి. డిజైనర్ పీస్ అనుకుంటా కదా ఇది.
టోటల్ డిజైనర్ పీస్.
ఇది డిజైన్
ఇప్పుడు ఇది కూడా కస్టమైజ్, మనం వేరే కలర్ కావాలన్నా చేయించుకోవచ్చు, చేయొచ్చు,
వేరే కలర్ చేయొచ్చు, కాకపోతే ఇది ఈ కలర్లోనే, పేస్టల్ కలర్లోనే మంచిగా కనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుంది.
లుక్ ఉంది.
ఇదొకటి బాగుంది. ఇంకా చాలా బాగుంది కదా, చాలా డిఫరెంట్.
అది పక్కన
ఇప్పుడు పార్టీస్కి ఫంక్షన్స్కి ఇలా వేసుకుని వెళ్ళినప్పుడు అందరి దృష్టి మన మీదే ఉంటుంది.
చాలా
ఏంటి ఇంత బాగా, ఇంత అసలు ఈ పికాక్ డిజైన్ అయితే అల్టిమేట్. నేను పికాక్ డిజైన్ చాలా చూసాను కానీ ఇది చాలా డిఫరెంట్గా ఉంది కదా.
చాలా రాగానే రాగానే నచ్చింది నాకు.
కలర్ కూడా మంచిగా కదా. మీ పెద్దమ్మాయి చూస్తే ముందు తనే కావాలంటది ఇది, కానీ అసలు నిండిపోయింది. 30 గ్రామ్స్లోనే వస్తుంది మనకి ఇది. ఇది కూడా సైడ్ని పెట్టిద్దానా?
చూద్దాం.
మీరు ట్రై చేస్తారన్నారంటే అది ఓకే అయిపోయినట్టే.
చూద్దాం కదా, పెట్టిస్తాను సైడ్లో.
సరే,
ఇంకో పీస్ మీకు ఎమరల్డ్లో ఉంది, ఎమరల్డ్ బీడ్స్లో.
ఎమరాల్డ్లో అసలు లాకెట్ అయితే అద్దరింది ఇది.
25 గ్రామ్స్.
ఇది 25 గ్రామ్స్.
ఇదేంటి ఇది పైన సపరేట్ ఇది?
ఇది సపరేట్. ఇప్పుడు చాలా మంది చోకర్ 2 సెట్స్ అట్లా వేసుకుంటారు కదా.
లాంగ్ దానికి చిన్నది పెట్టుకున్నాను.
ఓకే,
ఇది కూడా బాగుంది.
ఆ వైట్ చూపించండి.
ఇంకొకటి మీకు యూనిసెక్స్ ప్యాటర్న్,
ఇది ఎవరు నాది, ఇది జస్మిత.
జెంట్స్ లేడీస్ ఇద్దరు వేసుకోవచ్చు.
ఇది కూడా 2 in 1. ఇది ఎన్ని గ్రామ్స్ అండి ఇది?
8 గ్రామ్స్.
8 గ్రామ్స్. వావ్, 8 గ్రామ్స్లోనంట. 8 గ్రామ్స్లో. ఇది ఏం పర్ల్స్ అండి ఇవి?
ఇవి fresh water pearls.
Fresh water pearls.
అచ్చా, మ్యాచ్ అయింది.
నేను ఏం వేసుకున్నా అచ్చాయనే ఉంటుంది. చాలా గ్రాండ్ లుక్. 8 గ్రామ్స్ అంటే సూపర్ అసలు. ఇది కూడా సైడ్కి పెట్టిద్దాం. లాస్ట్లో ఎన్ని పెట్టామో లైట్ వెయిట్ జ్యువెలరీస్ అన్నీ తీసేసుకుందాం.
ఇందులో ఒకటే రెండు అంతే.
ఇది కూడా సైడ్కి పెట్టండి.
ఇది ఇంకా సెట్ మీకు రూబీస్లో ఉంది.
రూబీస్లో
సెంటర్లో కార్వింగ్ స్టోన్. ఇది వెయిట్ అయింది మీకు 12 గ్రామ్స్.
12 గ్రామ్స్.
12 గ్రామ్స్. ఇది ఇంకొక సెట్ మీకు ఎమరాల్డ్లో ఉంది. ఎమరాల్డ్ బీడ్స్. ఇవి కూడా కస్టమైజ్ అయిపోతుంది కావాలంటే.
వావ్, ఎమరాల్డ్లో ఇక్కడ కూడా పికాక్స్ వచ్చి టెంపుల్ డిజైన్ చాలా బాగుంది దీని.
ఇది యాంటిక్కా?
Antique sir. ఇది రైస్ పర్ల్స్లో టోటల్ ఇవి rice pearls.
rice Pearls. అసలు డిజైన్ చూడండి ఎంత క్లియర్గా ఉంది. ఎంత ఇది కూడా లైట్ వెయిటే.
Light weight 6 tolas.
6? ఓ 6 తులాల్లో వచ్చిందండి. అసలు ఈ లాకెట్ అయితే హైలైట్
చూడటానికి చాలా హెవీ లాగా అనిపిస్తుంది.
కదా, హెవీలాగా అనిపిస్తుంది, చాలా బాగుంది.
చోకర్ చూడండి ఒకసారి, ఇవి కూడా లేటెస్ట్ 20 గ్రామ్స్లో ఫుల్ నెక్ ప్యాటర్న్.
చోకర్స్ ఇదంతా 20 గ్రామ్స్లో.
మ్యామ్, దీనిలో కూడా కావాలంటే వేసుకోవచ్చు.
ఇది ఏ ఏజ్ వాళ్ళు కూడా వేసుకోవచ్చు. మీరు ఇక్కడ నేను ఇది చూస్తున్నాను, మీరు అది చూస్తున్నారు.
డిజైన్ చూస్తున్నాను.
ఇది అంటే నేను సేమ్ రెండు ఒకటే డిజైన్ కానీ కలర్స్ డిఫరెంట్గా ఉంది.
కలర్ డిఫరెంట్. రూబీస్లో ఉంది, ఇది ఎమరాల్డ్లో ఉంది.
ఏ ఏజ్ వాళ్ళైనా వేసుకోవచ్చు. నేను వేసుకోవచ్చు, మీ పెద్దమ్మాయి వేసుకోవచ్చు, చిన్న అమ్మాయి కూడా వేసుకోవచ్చు.
చిన్న పాయింట్. ఓకే,
బాగుంది కదా. అది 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 చూపించండి.
ఇది కొంచెం ఫ్యాన్సీ ప్యాటర్న్ టైప్. ఇది 25 గ్రామ్స్లో.
25 గ్రామ్స్లో.
ఇది అన్కట్టా ఇది?
ఇవి అన్కట్ లాగానే డిజైన్ చేసినాం, కాకపోతే సీజెట్స్ ఉన్నాయి ఇవి అన్నీ.
ఓకే,
ఎన్ని గ్రామ్స్ అన్నారు ఇది?
25 గ్రామ్స్.
25 గ్రామ్స్లో. ఇప్పుడు ఇక్కడ కూర్చుని ఉంటే అక్కడికి వెళ్ళి ఇది చాలా బాగుంది, చాలా అందంగా కనిపిస్తుందని తీసుకొచ్చారు మా వారు. ఇక్కడ అడిగితే ఇది డైమండ్స్ అంట. తీసుకెళ్ళి పెట్టేస్తారండి, ఒకసారి చూడనివ్వండి, చూడనివ్వండి.
వస్తానమ్మా, వెళ్ళొస్తానే.
ఇక్కడ చూడండి డైమండ్స్లో ఇది కూడా చాలా బాగుంది. లాకెట్ అయితే చాలా మంచిగా డిజైనింగ్ క్లియర్గా కనిపిస్తుంది, బాగుంది. స్పెషల్గా ఇక్కడ ఇది కూడా
స్పెషల్
స్పెషల్ స్టోన్ పైన వర్క్ వచ్చింది సార్.
అసలు కలర్స్ కూడా చాలా చక్కగా
టోటల్లీ స్టోన్ వచ్చేది మీకు రైట్ సైడ్ చూడండి,
అన్ని న్యాచురల్ స్టోన్స్.
న్యాచురల్ స్టోన్స్ ఇవన్నీ కూడా.
జాలీలో స్టోన్ పడిపోకుండా
అన్ని న్యాచురల్ స్టోన్స్ ఉన్నాయి విత్ రియల్ డైమండ్స్.
ఇక్కడ చూడండి, ఇక్కడ ఇది
టోటల్ స్టోన్ పైననే ఉంది, రియల్ స్టోన్ ఉంది.
Krishna locket.
Real టాంజనైట్స్ అండి, రియల్ ఎమరాల్డ్స్ ఉంది,
total hand paint ఉంది. ఇది మీరు చూసవచ్చు, total hand painting,
Hand painting.
real diamonds.
enamel work ఉంది టోటల్.
ఇవన్నీ రియల్.
అన్ని రియల్.
ఓకే, ఇదంతా ఒకటే పీస్ వస్తుందటండి డిజైనర్, మళ్ళీ ఇంకోటి కావాలన్నా ఉండదు. అలాగా ఇక్కడ స్పెషల్గా ఉంచారు.
సంజయ్ లీలా బన్సాలి చూస్తే సినిమా చేస్తాడు. ఇదేమి స్టోన్స్, ఇదేం స్టోన్స్ ఇవి?
మార్గనైట్స్,
మార్గనైట్స్ అంటే న్యాచురల్ స్టోన్స్.
న్యాచురల్ స్టోన్ అంతా.
ఓకే, బాగున్నాయి కలెక్షన్స్.
బా, మా వారు చాలా బాగున్నాయి ఇక్కడ కలెక్షన్స్ అంటున్నారు. మరి నేను తీసుకొస్తే ఎలాంటి షాప్కి తీసుకొస్తాను?
అదే ఇందాక చూసాను కదా, అట్లాంటివి తీసుకో. ఇక్కడికి వస్తే ఇట్లాంటివి చూసి ఊరుకోలు తప్ప చూసి కొనకూడదు.
చూసి సంతోషపడాలా? ఏం చోకర్స్ అండి ఇవి?
ఇవి ఇంకా లైట్ వెయిట్ చోకర్స్, 15-16 గ్రామ్స్లో చోకర్స్.
ఇంకా లైట్ వెయిట్. మా వారు మీకు ఏమైనా హింట్ ఇచ్చారంటే ఇంకా లైట్ వెయిట్, ఇంకా
ఫైనల్ గా మీరు
లోగా చూపిస్తున్నారు.
ఎట్లా కాదు, ఈ జ్యువెలరీ మనకు హైదరాబాద్లో I think 2 to 3 స్టోర్స్లోనే available ఉంటాయి అంతే.
ఓకే.
ఓకే, ఇవి ఎన్ని గ్రామ్స్ అండి ఇవి?
ఇప్పుడు ఇది 15 to 16 గ్రామ్స్లో ఉన్నాయి ఇప్పుడు.
Okay, 15 to 16 grams.
1.5 తులా.
అసలు ఇంకో విషయం తెలుసా? pjejewellers.com website ఉంది తెలుసా వీళ్ళకి? ఆ వెబ్సైట్లో మీరు వీళ్ళ దగ్గర ఉన్న అన్ని కలెక్షన్స్ని అందులో చూడొచ్చు డీటెయిల్గా. ఇప్పుడు ఇందులో ఏమేమి స్టోన్స్ వాడారు, ఎంత గోల్డ్ వాడారు, వేస్టేజ్ ఎంత, అన్నీ కూడా అందులో డీటెయిల్స్గా ఉంటాయి ఆ వెబ్సైట్లో. మనకి కావాల్సింది కూడా వాళ్ళ దగ్గర నుంచి అడిగి మనం వెబ్సైట్లో చూసుకోవచ్చు కదా. ఇందులో ఏం నచ్చింది సెలెక్ట్ చేయట్లేదు మీరు.
అదే ఆల్రెడీ నువ్వు సెలెక్ట్ చేసావు,
మీకు అన్నీ నచ్చాయి కదా, అందుకు నా చూస్తూ మైమర్చిపోతున్నారు.
నేను చూస్తాను.
చూడండి తొందరగా, మరి టైం ఉందా? ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ.
ఓకే,
ఇది అయితే నిండుగా అనిపిస్తుంది పెట్టుకోగానే.
సరే,
15 గ్రామ్స్ అనగానే మీరు అన్నీ ఓకే ఓకే అని ఎన్ని తీస్తున్నారో అన్నీ తీసుకోవాలి అక్కడ.
ప్రస్తుతానికి అయితే రెండు తీసాము. చెప్పాను కదా, ఒకటే ఏదైనా ఒకటే.
2 కాదు 3 తీసాం. చాలా బాగుంది ఇదైతే. ఈ సైడ్కి పెట్టేయండి.
ఇదే నక్ష ఇది.
డీప్ నక్షి టోటల్.
ఇది వెయిట్ ఉంటాయి కదా ఇవి.
ఇది కూడా మనం లైట్ వెయిట్లోనే ఇంట్రొడ్యూస్ చేద్దాం.
ఇది కూడా లైట్ వెయిటే.
90 grams, 85 grams, 70 grams.
wow, light Weight ఇక్కడ స్పెషల్ కాబట్టి మీరు హాయిగా తీసేసుకోవచ్చు. ఎన్ని కావాలంటే వైఫ్ ఎన్ని ఇష్టపడితే అన్ని తీసేసుకోవచ్చు.
హాయిగా.
మరి లైట్ వెయిట్ స్పెషల్ ఇక్కడ చూడండి. ఇన్ని డిజైన్స్లలో ఇంత లైట్ వెయిట్గా వస్తున్నాయంటే నో చెప్పకూడదు.
ఓకే,
బాగుంది కదా.
మీకు డిస్కౌంట్ ఉంటుందా ఇక్కడ?
సార్, మాకు డిస్కౌంట్ ఉంటుంది, మాకు 10% డిస్కౌంట్ ఉంటుంది.
ఎంత ఇస్తారు?
యాంటిక్లో అయితే ఇక్కడ అద్దరిపోయింది అసలు ఈ డిజైన్ అయితే. ఇది ఎన్ని గ్రామ్స్ అండి ఇది?
ఇది మ్యామ్ మీకు 90 గ్రామ్స్.
90 గ్రామ్స్లో.
దీంట్లో లాంగ్ చూస్తే మీకు 80 గ్రామ్స్ ఉంది. ఇది చూడండి.
ఇది 80 గ్రామ్స్లో.
ఇది ఎన్ని గ్రామ్స్? ఇది
మీకు 70 గ్రామ్స్లో ఉంది.
ఇది 70 గ్రామ్స్.
దీనిలో కొత్తది ఇట్లా బెల్ట్స్ టైప్ యాడ్ చేసినాం నక్షి డిజైన్లో.
బాగుంది.
అదేంటి?
ఇది కుందన్ జ్యువెలరీ సార్.
కుందన్.
కుందన్ జ్యువెలరీ. ఓకే.
ఇది total Rajwadi type jewellery, Raja Maharajas type. ఇది ఇంకా మనది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. ఇందులో ఇప్పుడు మీరు చూడొచ్చు, గ్రాస్ వెయిట్ ఉంది 253 గ్రామ్స్, ఇంకా నెట్ వెయిట్ 140 గ్రామ్స్. సో రిమైనింగ్ ఇందులో వ్యాక్స్ వెయిట్ ఉంది, కుందన్ వెయిట్ ఉంది, బీడ్స్ వెయిట్ ఉంది. టోటల్ 100% ట్రాన్స్పరెంట్ ఉంటుంది.
ఓకే,
చాలా బాగుందండి ఇది అసలు.
చాలా హెవీ ఉంది.
చాలా హెవీగా ఉంది.
Total bridal set.
ఇది ఒకసారి ట్రై చేస్తాను నేను. ఎలా ఉందండి?
ఎందుకు బాగోదు, బాగానే ఉంటుంది.
మీరు చెప్పాలి ఎలాగ ఉంది అసలు, ఎంత బాగా అదిరింది.
ఎక్సలెంట్గా ఉంది. డిజైన్స్
డిజైన్ కానీ వెరైటీ కానీ చాలా బాగుంది కదా.
మీరే ఓన్గా చేస్తారా డిజైన్స్?
సార్, మా own manufacture
Own customize designs
అంటే బయట నుంచి కొనుక్కొని రావడం అలాగే?
కాదు సార్, మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్, ఇంకా డిజైనర్ కూడా పర్సనల్లీ ఉంటుంది.
ఎలా ఉందని చెప్తాం లేదు, రాణి యువరాణిలా ఉన్నానా?
బాగుంది, మాట్లాడుతున్నాను.
సరే వెళ్దాం రెండు ఇంటికి, ఇంటికి వెళ్ళిపోదాం.
ఎక్కడికి? ఇంకా అక్కడే పోలీస్ స్టేషన్. ఇది చాలా రష్ ఏరియా కదా Paradise.
Paradise rush area.
Okay.
చాలా హెవీగా ఈ బ్రైడల్ కలెక్షన్ అంట, సూపర్. ఈ డిజైనింగ్ అయితే చాలా బాగా నచ్చింది. బ్రైడల్స్కి సూపర్గా ఉంటుంది అసలు. నా పెళ్ళప్పుడు ఎందుకు లేదు ఇలాంటి జ్యువెలరీ. బా చాలా బాగుంది కదా బ్రైడల్స్ కలెక్షన్ అయితే చాలా బాగుంది. పెళ్లి కూతురు ఇలా పెట్టుకుంటే అసలు అదిరిపోతుంది పెళ్లిలో.
మ్యామ్, ఇంకా మన దగ్గర విక్టోరియన్ కలెక్షన్ కూడా ఉండండి. ఒకసారి చూడండి, వెరైటీ చూడండి మీరు, మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది.
యా వచ్చామంటే ఇక్కడ ఉన్న వెరైటీస్ అన్ని చూడాలి, లేకపోతే మన లోపలున్న ఆత్మారావు బాధపడతాడు.
టోటల్ వెరైటీ చూడండి.
అది కూడా కరెక్ట్ కదా సార్?
నీకు నీకు నాకు కాదు.
Victorian jewellery.
Victorian jewellery ఇందులో
అబ్బా ఇందులో కూడా ఇక్కడ పికాక్స్ వచ్చేసినవి. ఓకే,
అన్ని ప్రెషియస్ స్టోన్స్, ఇంకా రియల్ డైమండ్స్, అన్కట్ డైమండ్స్తో ఉంది.
ఇందులో రియల్ డైమండ్స్ ఉన్నాయి, అన్కట్ డైమండ్స్ ఉన్నాయి.
అన్కట్ డైమండ్స్ ఉన్నాయి.
ఓకే,
ఏది రియల్ ఏది అన్నట్టు?
ఇప్పుడు ఇది చిన్న సైజ్ చూస్తే మీరు అన్ని రియల్ డైమండ్స్ ఉన్నాయి. ఇంకా ఇవి పెద్ద సాలిటర్ సైజెస్ ఉన్నాయి కదా, ఇవి అన్ని అన్కట్స్ పోల్కీస్.
ఓకే,
డిఫరెంట్గా ఉంది.
అన్నిట్లో ఉంటాయి అలాగా?
అన్నిట్లో అలాగే ఉన్నాయి.
ఇది ఇంకా డిఫరెంట్గా ఉంది.
Navaratna style.
ఇది నవరతన్ స్టైల్ ఉంది.
నవరతన్ చాలా డిఫరెంట్గా ఉంది ఇదైతే.
వేడి చాక్లెట్లా?
ఇది కార్వింగ్ స్టోన్ ఉంది సార్. యాక్చువల్లీ చూస్తే మీరు ఇప్పుడు రియల్ ఎమరాల్డ్ ఉంది, దాని మీద గణేష్ జీ కార్వ్ చేసినారు.
ఓ అన్నీ నవరత్నాలు వచ్చినాయి ఇందులో.
నవరత్న కాన్సెప్ట్ తోటి.
ఓకే. ఇదొక వెరైటీ. ఇందులో కూడా డైమండ్స్ ఉన్నాయి.
దీనిలో డైమండ్స్, ఇంకో దీంట్లో స్పెషల్ ఉంది రష్యన్ ఎమరాల్డ్స్. ఇవి పెద్ద పెద్ద సైజ్ స్టోన్ చూస్తే రష్యన్ ఎమరాల్డ్, కొంచెం లైటర్ షేడ్స్ ఉంటాయి, పేస్టల్ కలర్.
రష్యన్ ఎమరాల్డ్. ఓ, అసలు చాలా హ్యాంగింగ్స్ ఇచ్చి చాలా బాగుంది. వావ్, వడ్నాణాలు.
వడ్డానం కూడా ఉంది మన దగ్గర వెరైటీ. ఒకసారి ఇది కూడా లుక్ చేయండి మీరు.
యా,
దీనిలో మన దగ్గర 90 గ్రామ్స్ నుంచి స్టార్ట్ ఉంది. 90 గ్రామ్ వడ్డానం 90 గ్రామ్స్ నుంచి, 90 గ్రామ్స్, 110, 120.
వడ్నాణం 90 గ్రామ్స్ నుండి. ఓకే.
ఇప్పుడు ఇందులో కూడా మనకు కస్టమైజ్ అయిపోతుంది. ఇప్పుడు ఇది బృందావన్ కాన్సెప్ట్. ఇవి
ఆహా, ఆ స్టోరీ కూడా ఉంది ఇందులో. ఓకే, బృందావనం.
టోటల్. దీనిలో కావాలంటే మనం అష్టలక్ష్మి కూడా చేయవచ్చు.
ఓకే.
అదే కస్టమైజ్ కూడా చేస్తారు ఇందులో మీరు. ఓకే,
ఇప్పుడు ఇది ఒక కూడా యూనిక్ ప్యాటర్న్ ఉంది. ఇది రొటేటింగ్ ప్యాటర్న్ ఉంది.
ఇది డైమండ్స్ అండి, ఇది సీజెడ్స్.
సీజెట్స్, టోటల్ సీజెడ్ బై ఇట్లా కూడా పెట్టవచ్చు మనం,
రొటేటా అన్నీ
ఓకే
అన్నీ. ఓకే.
ఈ సైడ్ కూడా పెట్టవచ్చు, టూ సైడెడ్ యూస్ చేయవచ్చు.
ఓకే, చేయొచ్చు. ఓకే, బాగుంది. <laughs> మీ అందరికీ తెలియని విషయం ఒకటి ఉంది, ఏంటంటే నాకు అసలు వడ్నాణమే లేదు ఇప్పటి వరకు.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా.
<laughs>
ఇదైతే చాలా బాగుంది కదా,
టోటల్ డైమండ్ వర్క్మెన్షిప్ ఉంది. ఇది 150 గ్రామ్స్.
150 గ్రామ్స్లో. ఓకే, కానీ చాలా చక్కగా ఉన్నాయి. దేనికది వేరే డిజైన్స్ కూడా చాలా వెరైటీగా ఉన్నాయి, దేనికది స్పెషల్గా ఉన్నాయి.
కస్టమైజ్ కూడా చేయొచ్చు కావాలంటే మనకు figures or any other peacock నక్షి కావాలంటే అట్లా కస్టమైజ్ చేయొచ్చు.
మనకు నచ్చిన కలర్స్లలో. ఓకే,
పర్ల్స్ వద్దు, అవి చేంజింగ్, టోటల్ ఎనీథింగ్ కావాలంటే టోటల్ చేంజ్ అయిపోతుంది.
All these are lab grown diamonds.
lab grown diamonds.
Yes.
Okay,
तो इसमें like there are two parts, एक नेचुरल डायमंड हो गया, एक लैब ग्रोन डायमंड्स हो गया.
सो ये क्या है अभी?
So this is a 2 carat VVS 2 E color ring.
A colour May high ये भी?
E color.
Okay.
Yeah.
अच्छा,
Like we have D color. In this one, because it's lab grown diamonds, we are using all top qualities. And the price difference is 1/10.
Okay.
Like all these are international certificates by IGI, and over here it will be mentioned as a lab grown diamond. So the certificate is as good as a natural diamond only. All the details, everything is written.
ఇప్పుడు మీరు నేను కలిసి సెలెక్ట్ చేసిన ఐటమ్స్ ఇవి. ఓకేనా?
ఓకే.
ముందుగా ఈ ఐటెం చూద్దాం. దీనికి నేను మీకు ఇప్పుడు చెప్తున్నాను. ఇది ఒకవేళ నేను తీసుకున్నానే అనుకోండి, మీ పెద్దమ్మాయి డెఫినెట్గా తీసుకెళ్ళిపోతుంది, కాబట్టి ఇది వద్దు. ఇది తీసుకున్నామే అనుకోండి, మీ చిన్న అమ్మాయి లాక్కుని వెళ్ళిపోతుంది, కాబట్టి ఇది కూడా వద్దు.
ఓకే.
ఆ రెండిట్లో సెలెక్ట్ చేద్దాం. ఈ రెండు ఎందుకంటున్నానంటే మీ పెద్దమ్మాయి వేసుకోవచ్చు, చిన్న అమ్మాయి వేసుకోవచ్చు, నేను వేసుకోవచ్చు, మీ బాబు వేసుకోవచ్చు, మీరు కూడా వేసుకోవచ్చు. ఇది మల్టీపర్పస్ కాబట్టి ఏం తీసుకుంటాం ఈ రెండిట్లో చెప్పండి.
ఓకే.
ఇది కితనే గ్రామ్స్ బోలే?
20 గ్రామ్స్.
ఇది 20 గ్రామ్స్, ఇది 8 గ్రామ్స్.
ఓకే.
8 గ్రామ్స్ తీసుకుందామా, 20 గ్రామ్స్ దా?
ఎందుకు అదే తీసుకో.
మీరు ఇది తీసుకోమంటున్నారా? మీరు ఎప్పుడైనా ఏదైనా చెప్తే నేను దానికి ఆపోజిట్ కదా, నాకు ఇదే కావాలి.
ఆడువారి మాటలకు అర్థాలే వేరులే.
అందుకే ఇది ముందు ఇది చెప్తే అది తీసుకుంటామని అందుకే అది చెప్పాను.
<laughs> ఇది నచ్చింది నాకు, ఎందుకంటే వైట్లో లేదు నాకు ఇప్పటి వరకు.
ఓకే. ఓకే.
మీకు చాలా లో బడ్జెట్లో నేను తీసుకుంటున్నాను. 8 గ్రామ్స్లో చాలా. Thank you చెప్పాను నాకు.
Thank you.
A pack కర్ దీజియే.
<laughs>
Okay, thank you for shopping at Panna Jewellers.
Thank you.
वापस से visit again.
Thank you, thank you so much.
Yeah,
Thank you sir, thank you.
వీళ్ళకి ఆన్లైన్ షాపింగ్ కూడా ఉందండి. ఇంట్లోనే కూర్చుని హాయిగా వీడియోలో చూసుకుంటూ మనం ఇలాగా హస్బెండ్స్ బిజీగా ఉన్నప్పుడు వీడియో కాల్లో చూసుకుంటూ మనం జ్యువెలరీని ఇంట్లో నుండే సెలెక్ట్ చేసేసుకోవచ్చు. ఓవరాల్ ఇండియాలో ఫ్రీ షిప్పింగ్ ఉంది.
ఓకే.
ఎంత Good News కదా ఇది.
ఇది మెయిన్ సెంటర్ తెలుసా నీకు? ఇది Paradise city
Heart of the city, Paradise opposite PJE Jewellers.
Panna Jewellers.
ఇక్కడ కుందన్ జ్యువెలరీ, ఇంకా Victorian jewellery, light weight jewellery అయితే నాకు చాలా బాగా ఇక్కడ కలెక్షన్స్ నచ్చినవి. అమెరికా నుండి మా అమ్మాయి రాగానే ఇక్కడ తీసుకొచ్చేస్తాను.
ఓకే.
ఎందుకంటే మీరు ఒకటి ఇప్పించారు కదా, తర్వాత వచ్చి మళ్ళీ అమ్మాయికి నాకు ఇక్కడ సెలెక్ట్ చేసి పెట్టేసుకున్నాను, అవి కూడా నాకు ఇప్పించేసేయాలి.
సో ఎప్పుడు ఎప్పుడు వచ్చినా డిస్కౌంట్ ఇస్తారు కదా?
ఓకేనా?
100% plus online link B పంపించేస్తాం మీకు.
<laughs>
ఇంటిలో ఇది మీ సెలెక్ట్ చేయవచ్చు.
సెలెక్ట్ చేసేసుకోవచ్చు వీడియో కాల్లో.
Yeah,
Yeah,
Okay, thank you so much.
thank you sir.
thank you.
ఇది ఏదో నాకు గిఫ్ట్ ఇచ్చారు, thank you.
<laughs> Thank you అండి.
Thank you.
ఇక్కడ తప్పకుండా ఒకసారి రండి. ఇక్కడ చాలా వెరైటీ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి, మాకు బాగా నచ్చాయి. మీరు కూడా ఒకసారి విజిట్ చేసి తప్పకుండా మీ అందరికీ నచ్చుతాయని ఆశిస్తూ, okay, thank you very much.